నమస్తే అండి, నా పేరు శివప్రసాద్, మాది ఈస్ట్ గోదావరి, అల్లూరి సీతారామరాజు జిల్లా, రాజవొమ్మంగి. ఇక్కడ గత 8 సంవత్సరాలు బట్టి ఈ ఫామ్ అనేది నేను రన్ చేస్తున్నాను. ఇక్కడ అనేక రకాల బ్రీడ్లు ఉంటాయి. 5 లక్షలకి 10 లక్షలకి కుట్టిన బ్రీడర్లు, 2 లక్షలకి 3 లక్షలకి కుట్టిన బ్రీడర్లతో మేము అవుట్పుట్ అనేది తీస్తాం. నేను పెద్దగా పందాలు వేయను, కానీ ఈ బ్రీడ్ని డెవలప్ చేయాలనే ఆశతో బ్రీడ్ కోసం చాలా తిరిగాను నేను. దీనికోసం చాలా వ్యయం కూడా ఖర్చు పెట్టాను. ఈ బ్రీడ్ అనేది సామాన్యంగా అయితే రాదు, మంచి స్నేహాలు పరిచయాల వల్లే వస్తుంది ఈ బ్రీడు. దీనికోసం మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళతో స్నేహాలనే ఉండాలి. ఇప్పుడు ఈ కోడి పుంజు ఉంది, ఇది 5 లక్షలకి పందెం చేసింది. ఇదైతే నేను కొనలేదు, మా ఫ్రెండ్ దగ్గర తీసుకొచ్చాను. ఈ కోడి పుంజు కొనాలంటే కనీసం 1,50,000 1,00,000 రూపాయలు తీసుకుంటారు దీనికోసం. ఇలాంటి బ్రీడ్లు మేము డెవలప్ చేసి వీటి నుంచి అవుట్పుట్ తీస్తాం. అవుట్పుట్ తీసి వాటికి ఫైటర్స్గా అయిన తర్వాత మేము బయటికి సేల్ అనేది చేస్తాం. ఇప్పుడు ఈ బ్రీడ్ కోసం చాలా దిక్కుల నుంచి వస్తారు, వైజాగ్ నుంచి, కాకినాడ నుంచి, పాలకొల్లు నుంచి, చాలా ప్లేసుల నుంచి అనేవి వస్తాయి. ఈ చుట్టుపక్కల విలేజ్ల్లో మనదే కొంచెం టాప్. ఏలేశ్వరం నుంచి దాని అవతల మొత్తం ఎక్కడైతే కోడి మంచి బ్రీడ్ ఉంది అని మనం పర్టికులర్గా చెప్పక్కర్లేదండి, ఆల్రెడీ వాళ్ళకి తెలుస్తుంది, ఒకరి ద్వారా 10 మంది తెలుస్తుంది. అలాగే మొత్తం బ్రీడ్ అనేది చాలా మందికి ఇచ్చాను నేను. అలా నేను కూడా తీసుకొస్తాను, నాకన్నా గొప్ప దగ్గర నేను తెస్తాను, నాకన్నా చిన్న నేను ఇస్తాను. నా దగ్గర వచ్చేసి భీమవరం బ్రీడ్ ఎక్కువ ఉంటుందండి, పెరువియన్ కూడా ఉండేది. అయితే మా పెద్దలు నిర్ణయం ప్రకారం పెరుగులు కొంచెం తగ్గించాను. ఒక 2-3 పెట్టలు స్పీడ్గా వేసే పెట్టలు మాత్రమే ఉంచాను, ఉన్నాయని తీసేసాను. మన దగ్గర పటాలప్పుడే ఇచ్చేస్తాం, పుంజుల దాకా కూడా ఉంచాం. పటా 15,000 నుంచి 25, 30, 40 వేలు దాకా ఇస్తాను. మన దగ్గర రంగులు ఎక్కువ, నాకు సేతువాలు అంటే ఇష్టం. సేతువాలు, పచ్చకగ్గులు, కాకినెమళ్ళు, అబ్రసులు, చాలా రకాలు, అంటే మొత్తం మిక్సింగ్లో వస్తాయి. అన్ని రకాల బ్రీడ్లు అన్నీ ఉంటాయి నా దగ్గర. వీటి కోసం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడి నుంచి వస్తారు. నాకు సర్కిల్లో నేను హైదరాబాద్ కూడా పంపించాను, మొన్న విజయవాడ, చాలామంది చాలా దిక్కుల నుంచి వస్తూ ఉంటారు. బ్రీడ్ కావాల్సిన వాళ్ళు ఎక్కడికైనా వస్తారు. మనం కూడా అలాగే తీసుకుని వస్తాం అక్కడికి ఇక్కడికి వెళ్ళి.